భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై జరిగిన దాడిని ఖండిస్తూ ఇవాళ నిరసనకు పిలుపునిచ్చారు ఆ పార్టీ నేతలు. కాంగ్రెస్ కార్యకర్తల దాడికి నిరసనగా ఆందోళన చేపట్టారు. దీంతో బీఆర్ఎస్ నేతలను పోలీసులు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద బిక్షమయ్య గౌడ్ను పోలీసులు House Arrest చేశారు. హైదరాబాద్లోని వనస్థలిపురంలో భువనగిరి బీఆర్ఎస్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ క్యామ మల్లేష్ను పోలీసులు ముందస్తు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
ఉంటే ఇరవై మంది వస్తుంటే నేను ఎస్ఐ గారికి, నలుగురు కానిస్టేబుల్ ఉంటే ఎస్ఐ గారికి చెప్పిన, అక్కడికి మీరు వస్తున్నారని ఇన్ఫర్మేషన్ మీరే ఇచ్చారు కదా, పోయి అక్కడ ఆపండి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ భువనగిరి జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి అనుచితమైన వ్యాఖ్యలు చేశారని ఆరోపిస్తూ భువనగిరిలోని బారాస కార్యాలయంపై కాంగ్రెస్ శ్రేణులు దాడికి పాల్పడ్డాయి. రాష్ట్ర ముఖ్యమంత్రి పట్ల ఇలాంటి వ్యాఖ్యలు చేయడం తగదని యువజన కాంగ్రెస్ కార్యకర్తలు నిరసన వ్యక్తం చేశారు. ఈ క్రమంలో బీఆర్ఎస్ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్ను ధ్వంసం చేశారు. అనంతరం కేసీఆర్, కేటీఆర్, పైళ్ల శేఖర్ రెడ్డి, కంచర్ల రామకృష్ణారెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ కార్యాలయం ముందు బైఠాయించారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి సవీన్ అందిస్తారు. చెప్పండి సవీన్.
భువనగిరి జిల్లా పార్టీ రామకృష్ణారెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డిని ఉద్దేశిస్తూ పరుష పదజాలం ఉపయోగించారని ఆరోపిస్తూ యువజన కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు ఎన్ఎస్యూఐ కార్యకర్తలు పెద్ద ఎత్తున భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసే ప్రయత్నం చేశారు. దాడి చేశారు, ఫర్నిచర్, కుర్చీలను ధ్వంసం చేశారు. దీన్ని నిరసిస్తూ నిన్న బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు కంచర్ల రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే పైళ్ల శేఖర్ రెడ్డితో పాటు బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు భువనగిరి పోలీస్ స్టేషన్ ముందు ధర్నా చేశారు. ఈ రోజు ఆ భువనగిరి జిల్లాలో భువనగిరి పట్టణంలో బీఆర్ఎస్ పార్టీ నిరసన ప్రదర్శనకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే ఈ రోజు భువనగిరి జిల్లా వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నేతలను పోలీసులు కొన్ని చోట్ల హౌస్ అరెస్టులు చేయడంతో పాటు ముందస్తు అరెస్టులు చేస్తున్నారు. ఆలేరు మాజీ ఎమ్మెల్యే బూడిద బిక్షమయ్య గౌడ్ను హైదరాబాద్ లోని తన ఇంటి వద్దనే House Arrest చేశారు. అదేవిధంగా భువనగిరి పార్లమెంట్ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి క్యామ మల్లేష్ ను ఆ పోలీసులు ఆ ముందస్తు అరెస్ట్ చేసి వనస్థలిపురం పోలీస్ స్టేషన్ కు తరలించారు. ముఖ్యంగా ఆ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత సిద్దిపేటలో ఎమ్మెల్యే హరీష్ రావు క్యాంప్ కార్యాలయంపై దాడికి ప్రయత్నించారు. అదేవిధంగా ఖమ్మంలో వరద బాధితులను పరామర్శించడానికి వెళ్తే అక్కడ హరీష్ రావుతో పాటు బీఆర్ఎస్ పార్టీ మాజీ మంత్రులపై దాడికి ప్రయత్నం చేశారు. మరోవైపు అంబర్పేటలో హైదరా మూసీ బాధితుల ధర్నాకు వెళ్లి వస్తున్న క్రమంలో ముషీరాబాద్ లో B R S party working president K T R convoy పై కాంగ్రెస్ పార్టీ యువజన కార్యకర్తలు దాడికి ప్రయత్నించారు. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ ఎక్కడికక్కడ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నేతలపై దాడులకు ప్రయత్నం చేస్తుందంటూ బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తోంది. అందులో భాగంగానే భువనగిరి జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్, కిటికీలు, అద్దాలు ధ్వంసం చేసిన వారిని వెంటనే అరెస్ట్ చేయాలి, వారిపై కేసులు నమోదు చేయాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ రోజు భువనగిరి జిల్లా వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలకు పిలుపునిచ్చింది. అందులో భాగంగానే బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నేతలను, మాజీ ఎమ్మెల్యేలను, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులను ఎక్కడికక్కడ పోలీసులు ముందస్తు అరెస్టులు, House Arrest చేస్తున్న పరిస్థితి నెలకొంది.
Right, thank you Saveen.
B R S కార్యాలయం మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నామని చెప్పి పిలిపిస్తే, ప్రజాస్వామ్యయుతంగా పిలిపిస్తే ఇవాళ House Arrest అక్రమంగా చేసి ఎవరిని కూడా బయటికి వెళ్లకుండా House Arrest చేయడాన్ని పూర్తిగా ఖండిస్తా ఉన్నాం. ఇది ప్రజాస్వామ్యంగా లేదు, పోలీసు రాజ్యంగా నడుస్తా ఉంది. ఎందుకంటే ఇది రేవంత్ రెడ్డి రాజ్యాంగమే నడుస్తా ఉంది. మరి ప్రజలకు ఏదైనా మేలు చేయాలనే ఆలోచన లేదు. ప్రజల తరఫున బీఆర్ఎస్ పార్టీ కొట్లాడుతూ ఉంటే, ప్రజల సమస్యలను ప్రశ్నిస్తూ ఉంటే ఆ సమస్యలను కూడా ప్రశ్నించకుండా అణిచివేసే ధోరణిలో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, పోలీసులు నిజంగా అక్రమంగా అరెస్టు చేస్తా ఉన్నారు. ఇది ప్రజాస్వామ్యం కాదు. ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు ఈ ప్రభుత్వానికని హెచ్చరిస్తా ఉన్నాం.
భువనగిరి జిల్లా మా టీఆర్ఎస్ ఆఫీస్ పైన కాంగ్రెస్ పార్టీ గుండాలు కొంతమంది వచ్చి దాడి చేయించారు. దాన్ని ఖండించడానికి ఈరోజు భువనగిరి జిల్లా హెడ్ క్వార్టర్లో నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. ఆ నిరసన కోసం వెళ్ళడానికి నేను భువనగిరి పార్లమెంట్ పా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా ఉదయాన్నే ఏడు గంటలకే ఇంటి వద్దకు పోలీసులు సబ్ ఇన్స్పెక్టర్ వచ్చి నిర్బంధించడం ఇది ప్రజాస్వామ్యానికి గొడ్డలి పెట్టు. పోలీస్ శాఖ వారు కూడా తొత్తులుగా మాట్లాడకూడదు. ఎవరికైనా నిరసన తెలిపే స్వేచ్ఛ ఉంది. మేమేం దాడులకు పోతలేము. పోలీసుల సమక్షంలోనే మా ఆఫీస్ పైన దాడి చేయించారు. ఇది ఎంతవరకు కరెక్ట్? రేవంత్ రెడ్డి గారు, నీ పద్ధతి మార్చుకోకపోతే నిన్నెవరైతే ఓట్లేసి గెలిపించారో అదే ప్రజల్ని కోరి కూడా కడతారు.